చెన్నై విమానాశ్రయంలో పెద్ద పెయింటింగ్లో కోపంతో రగిలిపోతూ జుట్టు విరబోసుకుని చేతిలో ఒక కడియం పట్టుకుని ఉన్న స్త్రీ విగ్రహం ఉంటుంది. ఆమె ఎవరో తెలుసా? ఆమె పేరు కణ్ణగి. ద్రౌపదీ కణ్ణగి గార్గి మీరా దుర్గావతి తథా అంటూ ఏకాత్మతా స్తోత్రంలో ఆమె పేరుని మనం చెప్పుకుంటాం. కణ్ణగి గురించిన కొన్ని విశేషాలను శిలప్పతిగారం అని పిలువబడే ప్రాచీన తమిళ గ్రంథంలో వివరించారు ఇలంగో ఆడిగల్ అనే కవి. మొదటి శతాబ్దంలో ఇప్పటికి 2000 సంవత్సరాలకు పూర్వం తమిళనాడు పాండ్యరాజు నెడుంజెరియన్ రాజును ప్రజలు ఇంద్రుడు అన్న పేరుతో గౌరవంగా పిలిచేవారు. వారు ధర్మప్రభువు. ఆయన రాజధాని నేటి మధురై పట్టణం, తమిళనాడు. ఆ రాజ్యంలోని ఒక వ్యాపారవేత్త కుమారుడి పేరు కోవలన్. అతని భార్యే కణ్ణగి. రాజ్య నర్తకిపై మనసు పడిన కోవలన్ ఆమె మోజులో పడి తన సంపదనంతా పోగొట్టుకున్నాడు. దాంతో వేరే వ్యాపారం చేయదలిచి కణ్ణగి, కోవలన్ ఇద్దరూ మధురై పట్టణానికి చేరుకున్నారు. అందుకోసం ఆమె కాళ్లకి ఉన్న కడియాలలో ఒకదాన్ని అమ్మటానికి భర్తను పంపించింది. కోవలన్ ఆ మురుగు తీసుకుని బంగారు కొట్టు దగ్గరకు వెళ్ళి అమ్మబోగా అతన్ని రాజభటులు పట్టుకున్నారు. మధురై మహారాజు నెడుంజెరియన్ పట్టపురాణి కాలి మురుగును ఒకరు దొంగలించారు. ఆ మురుగు కణ్ణగి మురుగు ఒకేలాగా ఉండటంతో రాజు సరిగ్గా విచారించకుండానే ఏనుగుతో తొక్కించి కోవలన్ను చంపించాడు. ఈ వార్త విన్న కణగి శోకతప్త హృదయై తన కాలికి ఉన్న మరో మురుగు తీసి రాజస్థానానికి బయలుదేరి అక్కడ రాజస్థానంలో నిజానిజాలు నిర్ధారణ చేసింది. తన భర్త చేతిలో మురుగు అపూర్వ మాణిక్యాలు పొదిగిందని, మహారాణి వారి కాలి మురుగు కేవలం ముత్యాలు పొదిగిందని రుజువు చేసింది. సామాన్య ప్రజల ఎడల పాలకులైన వారు ఇలా వారి వారికి వారు చేసిన తప్పుకు తగిన శిక్ష అనుభవించాలంటూ ధర్మాగ్రహాన్ని ప్రదర్శించింది. ఆ నిజాలు చూసిన మహారాజు హతాశుడయ్యాడు. తాను ఒక మహారాజుగా ఉండి తప్పుడు తీర్పుతో ఒక అమాయకుణ్ణి దోషిగా నిర్ధారించి చంపినందుకు గాను అధర్మపు తీర్పు ఇచ్చినందుకు అక్కడే ఆత్మాహుతి చేసుకున్నాడు. భర్త మరణాన్ని చూసి మహారాణి కూడా అక్కడికక్కడే మరణించింది. తన భర్తను అన్యాయంగా చంపినందుకు కాను ఈ పట్టణం మొత్తం కాలిపోవాలని కణ్ణగి శపించింది. మధురై మీనాక్షి గుడి, ఆలయ గోపురాలు, గోవులు, వేద పండితులు తప్ప ఆ నగరం మొత్తం కణ్ణగి కోపాగ్నికి కాలి బూడిదైపోయింది. ఆ తర్వాత కణ్ణగి పాండ్యరాజ్యాన్ని వదిలి చేరరాజ్యానికి, నేటి కేరళ ప్రాంతం వెళ్ళిపోయింది. అక్కడ ఒక చెట్టు కింద విరాగిణి అయి ఇడుక్కి జిల్లా కుమిళి అనే గ్రామంలో చైత్ర పౌర్ణమి రోజున తన శరీరంతోనే స్వర్గారోహణ చేసింది. కణ్ణగిని సాక్షాత్తు మంగళాదేవిగా ఇక్కడి ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. చైత్ర పౌర్ణమి రోజున ఈ ప్రాంతాన్ని తమిళనాడు, కేరళకు చెందిన లక్షలాది మంది భక్తులు అమ్మవారి మోక్ష స్థానాన్ని దర్శించుకుంటారు. ప్రాచీన చేరనాడు అంటే కేరళను పరిపాలించిన తమిళరాజు చేరన్ చెంగుట్టువన్ సుమారు 2000 సంవత్సరాల క్రితం పన్నాతిపర వద్ద కణ్ణగి కోసం ఆలయాన్ని నిర్మించాడు. దీన్ని కన్నగి కొట్టం లేదా మంగళాదేవి కన్నగి ఆలయం అని పిలుస్తారు. ప్రస్తుతం ఈ ఆలయాన్ని అక్కడి భూభాగాన్ని తమిళనాడు, కేరళ రాష్ట్రాల మధ్య సరిహద్దులో వివాదాస్పద ప్రాంతంగా ప్రకటించారు. ఒకే ప్రాంగణంలో ఉన్న రెండు పురాతన ఆలయ నిర్మాణాల్లోని ఉత్తర ఆలయంలో తమిళనాడు ప్రభుత్వం కన్నగీదేవిగా పూజలు చేస్తూ ఉండగా, దక్షిణం వైపు ఉన్న నిర్మాణంలో మంగళాదేవిగా కేరళ ప్రభుత్వం ఉద్యోగులచే పూజలు నిర్వహిస్తారు. కారణం ఏదైతేనే అనేక దశాబ్దాల పాటు పూజలకు, ఉత్సవాలకు నోచుకోకుండా శిథిలమైపోయిన ఆలయాన్ని మళ్లీ పునరుద్ధరించాలి. నిత్య పూజలు జరగాలి. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వమే పూనుకుని అయోధ్య శ్రీ రామజన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ మాదిరిగా వన్నాతిపర మంగళాదేవి కణ్ణగి ఆలయ ట్రస్ట్ ఏర్పాటు చేయాలని అక్కడి ప్రజలు కోరుకుంటున్నారు.